ఎలక్ట్రో బాండ్ ఈ ప్రపంచంలోనే అతి పెద్ద కరప్షన్ ఈ ప్రపంచ దేశాల్లో ఎప్పుడు ఎవరు కనివి విరగని అతి పెద్ద స్కామ్ ఏదైతే ఉందో అది ఎలక్ట్రల్ బ్యాండ్ అత్యంత దౌర్భాగ్యం ఏమిటంటే ఆవు మాంసం తిన్నడు అని అతన్ని దొరకబట్టి మాప్లించి చేసిన ఒక సమూహం హత మార్చింది ఈ దిశ ఈ దేశంలో అటువంటి అనేక హత్యలు జరిగినాయి ఆవు మాంసం పేరు ఆవు మాంసాన్ని విదేశాలకు విక్రయించేటటువంటి ఒక కంపెనీ నుండి రెండు వందల యాభై కోట్ల ఎలక్ట్రోల్ బాండ్ ను తీసుకుంది బీజేపీ బిజెపి పాట మొన్న చూడలే మీరు బీఫ్ ఎగుమతులకు సంబంధించి తీసుకున్నది ఆల్కబీర్ ఒకటి ముస్లింలదా కాదు ఒక బ్రాహ్మణుడిది అది ఒక బ్రాహ్మణుడిది దగ్గర నుంచి బీఫ్ ఎక్స్పోర్ట్ ఇప్పుడు మీరు లెక్క చేయండి అఖలాక్ ను ఆవు మాంసం తిన్నాడని మీరు చంపితే సగటుగా మనం తీసుకున్నట్లయితే ఆవులు మార్కెట్ లో ఒక ఇరవై వేల నుండి ఒక నలభై వేల వే వేల వరకు దాని రేటు నడుస్తుంది యాజ్ అన్ ఆవరేజ్ గా మీరు ఆవు రేటును ఒక ముప్పై వేలుగా సరాసరి తీయండి ముప్పై వేలు ఒక ఆవు సరాసరి తీసినట్లయితే రెండు వందల యాభై కోట్ల ఎలక్ట్రోల్ బాండ్ కు ఆల్ కబీర్ ఎంత ఆవులను చంపుతే బీజేపీకి రెండు వందల యాభై కోట్లు ఇవ్వాలా ముప్పై వేలకు సరాసరి మనం తీసినట్లయితే గా పదివేల ఆవులను కోస్తే ముప్పై కోట్లు అయింది ఎన్నివేల పదివేల ఆవులను రెండు వందల యాభై కోట్లు కావాలంటే ఏం కావాలా ఒక్క లక్ష ఆవులను కోస్తే గాని రెండు వందల యాభై వేల రెండు వందల యాభై కోట్ల ఎలక్ట్రోల్ బాండ్ రాదు సరే బీజేపీకి రెండు వందల యాభై కోట్ల బాండ్ ఇవ్వడానికి ఆ సంస్థ ఆ వ్యాపారం ఎంత చేసి ఉండొచ్చు ఒక వెయ్యి కోట్ల వ్యాపారం చేసింది దానికంటే ఎక్కువ చేసింది వెయ్యి కోట్ల సరాసరి తీయండి రెండు వందల యాభై కోట్ల కొరకు లక్ష ఆవులను చంపాల్సి వస్తే వెయ్యి కోట్లు సంపాదించడానికి ఆ సంస్థ ఎంత ఎన్ని ఆవులను కోసింది ఇంటూ ఇంటూ ఫోర్ అంటే నాలుగు లక్షల ఆవులను కోసింది అంటే నాలుగు లక్షల ఆవులను కోసిన పాపం మీ మోడీది కాదా బిజెపి ప్రభుత్వాన్ని కాదా ది కాదా కావు మా మా తల్లి అంటారు గోమాత అంటారు వాళ్ళు ఇట్లా చేశారు అంటే జనం నిజంగా నాకే షాకింగ్ ఉంటే జనం ఎట్లా నమ్ముతారు దాన్ని ఇప్పుడు నేను చెప్పట్లేదు కదా ఆర్బిఐ కదా బయట పెట్టింది సమాచారం అంతా సుప్రీంకోర్టు డైరెక్షన్ లో బీఫ్ సంస్థ నుండి బీఫ్ ఎగుమతి సంస్థ నుండి బిజెపికి రెండు వందల యాభై కోట్ల ఎలక్ట్రోల్ బాండ్ ముట్టినట్టు ఆర్బిఐ కదా చెప్పింది డిగంబర్ కాంలి చెప్తలేడు కదా బీఫ్ ఎక్స్పోర్ట్ కంపెనీ నుండి మీకు రెండు వందల యాభై కోట్లు వచ్చినాయంటే నేను మినిమం సరాసరి చెప్పినండి అలాంటి కంపెనీలు ఈ దేశంలో ఎన్ని ఉన్నాయి ఒక కంపెనీ కాదు అలాంటి ఎన్ని కంపెనీలు ఉన్నాయి ఎన్ని లక్షలు ఆవులను కోస్తున్నారు మీరు ఒక అఖలా కవమాంసం తిన్నాడని మీరు మాపులించి పేరిట హత మార్చిండ్రు అటువంటిది లక్షల ఆవులను కోస్తే గానీ మీకు రెండు వేల యాభై కోట్ల ఎలక్ట్రల్ బాండ్ రాదు ఎవరు నమ్మిస్తున్నారు మీరు చివరికి మీ దగ్గర ఏ అస్త్రం లేదు ఈ దేశ జీడిపి మైనస్ లో ఉంది ధరలు అత్యంత వేగంగా వెరిగిపోయినాయి ఎలక్ట్రోల్ బాండ్ రకరకాల సంస్థల నుండి తీసుకున్న తీసుకోవడం చేత మార్కెట్లో విచ్చలవిడిగా ధరలు విరిగిపోయినాయి దేశంలో పేదరికం తాండవిస్తుంది ఆకలి కేకలు ఆకలి కేక ఆకలి మరణాలు ఎక్కువగా కొనసాగుతున్నాయి రైతు ఆత్మహత్యలు ఎక్కువగా ఉన్నాయి వ్యవసాయ రంగం పతనమైంది ఉద్యోగాలు లేవు చిన్నతర పరిశ్రమలు నష్టపోయినాయి ప్రభుత్వ రంగ సంస్థలు అన్ని మీరు అమ్మేసిండ్రు ఇక మీ దగ్గర మాట్లాడడానికి అంశం ఏముంది రెండు దఫా ఎలక్షన్ లో బిజెపి పోతుంది కాబట్టి ప్రజలకు విషయం తెలిసింది కాబట్టి ఇమీడియట్ గా మోడీ అందుకున్న మరో అస్త్రము ఈ దేశంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ అంతా ముస్లింల చేతులు వెళ్తుందని మంగళ సూత్రాలు కూడా దోసుకుంటారు అని చెప్తున్నాడు దాన్ని తగ్గుతలేడు రోజు రోజు డోస్ పెంచడం తప్పితే తగ్గుతలేడు ఇప్పుడు డోస్ అంటే ఇప్పుడు మిగతా దఫాల్లో వాడు రీచ్ కావాలిగా ఈ హిమతమైన అస్త్రాన్ని ఉపయోగిస్తున్నారు అమాయక ప్రజలు అమాయక ప్రజలు అమాయక ప్రజలు అనడం రాదు ప్రజల్ని ఆ విధంగా బ్రెయిన్ వాష్ చేస్తూ అలా ఆర్గనైజ్ చేస్తూ వస్తున్నారు వాళ్ళు వాళ్ళ విద్యాలయాల్లో పిల్లలకు సంస్కృతి పేరిట బ్రెయిన్ వాష్ చేస్తూ ఈ విధంగా సాహిత్యాన్ని వాడి బుర్రలు వేస్తున్నారు వాడికి అర్థం అవ్వట్లా Um...